అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ, ఇది గుర్తుపెట్టుకోండి. దేవుని మీద కానీ, దేవుని సంఘం మీద కానీ, దేవుని వాక్యం మీద కానీ, ప్రార్థన మీద కానీ, దేవుని కార్యాల మీద కానీ నీకు ప్రేమ చల్లారుతుందంటే అర్థం ఏంటంటే ఇవి దేవుని రాకడ దినములు అని గుర్తుపట్టాలి. గత రాత్రి ఒక తమ్ముడు నాతో మాట్లాడుతూ, అన్నా నాకు ప్రార్థన చేయాలనిపించట్లేదు, దేవుని సన్నిధిలో ఉండాలనిపించట్లేదు, వాక్యం వినాలనిపించట్లేదు, దేవుని కొరకు ఏం చేయాలనిపించట్లేదు, నాకు దేవుడి మీద ప్రేమ ఉండట్లేదన్నా అని చెప్పేసి అంటున్నాడు. నేను అన్నాను, నీకు ఉండాలనిపించకపోయినా లేదా ప్రేమ నీకు లేకపోయినా ప్రేమ ఉండటానికి నువ్వు ప్రయాసపడాలి. హల్లెలూయా. ప్రేమించడానికి ప్రయాసపడాలి. ప్రార్థన చేయడానికి నువ్వు ప్రేమించు, ప్రార్థనని, వాక్యాన్ని ప్రేమించు, స్తుతించుటను ప్రేమించు, దేవుని మందిరాన్ని ప్రేమించు, దేవుని కార్యాలను ప్రేమించు. నీకు ఇష్టం ఉండదు, అయినా నువ్వేం చేయాలి? ప్రేమించాలి. ఎందుకంటే ఇవి కడవరి దినములు కనుక నీవు ప్రేమించకుండా ఉండటానికి నీకు చాలా కారణాలు సైతాను గాడు చూపిస్తాడు. అవునా కాదా? మందిరంలో దేవుని సన్నిధిలో మాట్లాడుతున్నాను దేవుని సేవకుడిగా. నువ్వు దేవుణ్ణి ప్రేమించకపోవడానికి నీకు చాలా కారణాలు ఉండొచ్చు, ప్రార్థన చేయకపోవడానికి నీకు చాలా కారణాలు ఉండొచ్చు, స్తుతించకపోవడానికి నీకు చాలా కారణాలు ఉండొచ్చు, వాక్యం చదవకపోవడానికి నీకు చాలా కారణాలు ఉండొచ్చు. అయినా నువ్వు దేవుణ్ణి ప్రేమించాలి. ఎందుకంటే ఇవి కడవరి దినములు. ఈ కడవరి దినములలో అందరి ప్రేమ చల్లారిపోద్ది.